ఒకప్పుడు నా రంగు గురించి బాధపడ్డ నేను ఈరోజు నా కథతో మరొకరికి ధైర్యమిస్తున్నా. నన్నెవరూ అందంగా ఉన్నావంటారు. నా రంగు చూసి అందరూ వెక్కిరిస్తారు. అందం లేదంటూ నవ్వే వాళ్ళని చూసి నా హృదయం ముక్కలైపోతుంది. రంగు కాదు బంగారం, నీ మనసే నీ అందం. దాన్ని ఎవరూ మార్చలేరు బంగారం. నా రంగు చూసి అందరూ వెక్కిరిస్తారు. నా రంగు చూసి అందరూ వెక్కిరిస్తారు. నీకెంత బాగా డాన్స్ వస్తుందో తెలుసా నీకు? నువ్వు చేయగలవు. ఇంకెవరి మాటలు నన్ను కింద పడేయవు. నేను నేనే, నేనే.
ఇతరులు నన్ను అంగీకరించకపోయినా నేను నన్ను ప్రేమించుకోవడం నేర్చుకున్నా.
నా రంగు కాదు, నా ధైర్యం, నా నమ్మకం, అదేనండి నా అందం.
నా రంగు కాదు, నా ధైర్యం, నా నమ్మకం, అదేనండి నా అందం.
అదే నా విజయానికి కారణం.
ముందు నేను నా మీద కాన్ఫిడెన్స్ పెట్టుకున్నా. అదే నా విజయానికి కారణం. అదే నా విజయానికి కారణం.
అదే నా విజయానికి కారణం.
నిన్ను నువ్వు ప్రేమించు. ప్రపంచం నీ అందాన్ని చూస్తుంది. చర్మపు రంగు మన విలువ కాదు, మన కృషి, మన మనసే మన విలువ. ఇంతమంది నా మాటలతో ధైర్యం పొందుతున్నారని చూడగానే నా హృదయం ఆనందంతో నిండిపోయింది. నన్ను గెస్ట్గా పిలుస్తున్నారంటే నమ్మలేకపోతున్నా.
Your story has inspired so many people across the world.
నిన్ను నువ్వు అంగీకరించగానే
ప్రపంచం కూడా నిన్ను అంగీకరిస్తుంది.
ఇవి నా మాటలు కాదు, నా జీవితం చెప్పిన నిజం.
నీ రంగు కాదు, నీ ఆత్మవిశ్వాసమే నిన్ను అందంగా మలుస్తుంది.
నీ రంగు కాదు, నీ ధైర్యమే నీ బలం. పద, మరొక పని మొదలు పెడదాం.